గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము ఈ ఆగస్టు మాసములో అంతా కూడా ఎలా ఉంటున్నది అనేటువంటిది ఒక్కసారి గనక మనము అవగతము చేసుకుంటే, ఇక్కడ ఉన్న గ్రహస్థితులు ఏమిటి అంటే కుంభములో రాహు ఉండటం, మీనములో శని ఉండటం, అలాగే మిథునములో గురు శుక్రులు ఉండటం అనేటువంటిది, అలాగే కర్కాటకములో రవిబుధులు ఉన్నారు, అలాగే సింహములో కేతు ఉన్నాడు, ఇక్కడ కన్యలో కుజుడు ఉన్నాడు, కన్యారాశిలో కుజుడు ఉన్నాడు. ఈ గ్రహాలన్నీ మనకు ఏమి తెలుపుతూ ఉన్నాయి అనేటువంటిది గనక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే, రాహువు కేతువుల మధ్య గ్రహస్థితులు ఉండబోతున్నాయి ఈ ఆగస్టు పదహైదు నుంచి నెలాఖరు వరకు కూడా అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. ఎందుకు, ఏమిటి దీనివల్ల అంటే దీన్ని ఏమంటారు అంటే కాలసర్పదోషం అని అంటారు. ఈ రాహు కేతువుల మధ్య ఎప్పుడైతే అన్ని గ్రహాలు ఉండేటువంటి దాని వలన సహజముగా చంద్రుడు ఎక్కువ రోజులు ఒకే చోట ఉండడు కదా, మారుతూ ఉంటాడు కదా. అలా చంద్రుడి యొక్క మార్పు సహజం. అయితే ఈ ఏది మారినా ఆ ఆ కొంచెంలోని ఈ గ్రహాల మధ్యనే ఉంటూ ఉన్నాయి. అందువలన దీన్ని కాలసర్పదోషం అనేటువంటిది కొంతమందికి యోగం అనేటువంటిది ఉన్నది, కొంతమందికి స్తబ్దత, ఏ పని చేద్దామన్నా కాకపోవటము, అలాగే దగ్గరి వరకు వచ్చినటువంటి భూ పరిష్కారము అయ్యేటువంటి పనులన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పడటము, లేదా పెద్ద ధనం ఏదైనా లోను రావాల్సినటువంటివి రాకుండా పోవటము, ఇలాంటివి కొన్ని రాసుల వాళ్లకు ఉంటాయి. ఈ గ్రహస్థితులు ఒకవేళ మీరు ఏ ఏ లగ్నంలో పుట్టుంటారో తెలీదు. అందువలన మీ లగ్నాన్ని బట్టి మీకు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇది యోగము కావచ్చు, కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చు.
అది మనము ఇప్పుడు ఎవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అంటే స్థిరాస్తుల విషయంలో ఎలా ఉండబోతూ ఉన్నది, ధనపరంగా ఎలా ఉండబోతున్నది, వ్యాపారపరముగా ఎలా ఉండబోతూ ఉన్నది, అలాగే రాజకీయ పరంగా యోగము ఎలా ఉండబోతుంది రాజకీయ నాయకులకు. ఇలా ఒకటని కాదు, ఏదైనా సరే మనకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టే కదా మనం ఆలోచన చేస్తాం. అందుకని ఎవరెవరికి ఏ ఏ విధముగా అనుకూలతలు ఉన్నాయి, ఎవరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, ఏ విధముగా అయితే ముందుకు పోతారో మీ మీ లగ్నాన్ని బట్టి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు గనక చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకోవాల్సిందే. ఎన్నిసార్లు అయినా సరే, అంటే ఎన్నిసార్లు చేసుకుంటాము అంటే నడుస్తూ ఉండే గ్రహస్థితులను బట్టి కదా చూస్తాం. కనుక మీరు ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి చూసి దానికి ఏమిటి మూలము మూలం ఏమిటో తెలుసుకోవాలి మొదట. ఎక్కడ నేను పూర్తిగా ఒక్కసారి చేస్తే నాకేం మేలు జరుగుతుంది అనేది చూసుకొని గనక దానికి అనుకూలముగా చేసుకున్నారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది మీకు అనేటువంటిది మనము చెప్పవచ్చును. ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఈ గ్రహస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఏ రాశి వాళ్లకు ఏ విధముగా ఎలా ఉండబోతున్నది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను. కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు పదహైదు నుంచి నెలాఖరు వరకు అద్భుతముగా ఉన్నది. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేసుకోవటానికి చాలా యోగదాయకముగా ఉంటున్నది. మీకు కొన్ని కొన్ని చాలా దగ్గరి వరకు వచ్చి జరగటం లేదు, ఎలాగబ్బా అనేటువంటి ఆందోళన ఉండవచ్చును. మీరు పట్టుదలగా మనస్సులో దృఢ సంకల్పముగా ఇది నాకు అయ్యి తీరాలి అనేటువంటి భావనతో ఎప్పుడైతే మీరు చేసుకుంటారో తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఎవరికైనా అనారోగ్య సూచనలు ఉంటే ఆరోగ్యదాయకముగా ఉంటారు, ఆరోగ్యం బాగుపడుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటారు. అలాగే మీరు ఆకుపచ్చని మామూలుగా ఎమరాల్డ్ గ్రీన్ పచ్చ అనేటువంటిది మీరు కనుక పెట్టుకుంటే చాలా మేలు జరుగుతుంది అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు కాలము చాలా అనుకూలముగా ఉన్నది దాదాపు. అందువలన ఇప్పుడు ఈ మాసంలో ఇప్పుడు కనుక మీరు గ్రీన్ ఎమరాల్డ్ పెట్టుకున్నారు అంటే కర్కాటక రాశి వాళ్ళు చాలా మీకు కొన్ని పనులు జరగటానికి మేలు జరుగుతుంది అనేది తెలియజేస్తున్నాను. మీ మీ శక్తి కొద్ది మీరు పెట్టుకోవచ్చును. ఒకవేళ రింగు లాంటిదే పెట్టుకోకపోయినా ఆకుపచ్చని ఏదైనా మాల లాంటిది వేసుకున్నా కూడా మంచిదే గాక. మీకు బుధవారాలు పాటించండి, తప్పకుండా విజయం అనేది మీకు లభిస్తుంది. ఆదివారాలు మామూలుగా మాంసాహారము తినేటువంటి వాళ్ళు ఆదివారము మాంసాహారము ఈ పదహైదు రోజుల పాటు మాత్రము, ఈ పదహైదు రోజుల్లో ఎన్ని ఆదివారాలు వస్తాయో ఆదివారాలు మాత్రము తినకుండా ఉంటే మీకు కొన్ని పనులు జరుగుతాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను ఉన్న గ్రహస్థితుల యొక్క దృష్ట్యా. అందరికీ ఈ మాట చెప్పలేదు, ఎందుకంటే మీ మనస్సు మీకు మీ మనస్సుకు ఏదనుకుంటారో అది జరగాలి అన్నప్పుడు కొంత కట్టడి అనేటువంటిది అవసరము. అది మీకు జరుగుతుంది. మంచి బుద్ధిని మీకు తెలివితేటలు మీకు పెరుగుతాయి, మీకు అనుకూలాలు పెరుగుతాయి. వ్యాపారాలు కొత్తవి చేయాలనుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంది. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ఈ రాశి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. జాగ్రత్త వహించండి, అనుకూలంగా నడుచుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు పదహైదు నుంచి నెలాఖరు వరకు అద్భుతముగా ఉన్నది. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేసుకోవటానికి చాలా యోగదాయకముగా ఉంటున్నది. మీకు కొన్ని కొన్ని చాలా దగ్గరి వరకు వచ్చి జరగటం లేదు, ఎలాగబ్బా అనేటువంటి ఆందోళన ఉండవచ్చును. మీరు పట్టుదలగా మనస్సులో దృఢ సంకల్పముగా ఇది నాకు అయ్యి తీరాలి అనేటువంటి భావనతో ఎప్పుడైతే మీరు చేసుకుంటారో తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఎవరికైనా అనారోగ్య సూచనలు ఉంటే ఆరోగ్యదాయకముగా ఉంటారు, ఆరోగ్యం బాగుపడుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటారు. అలాగే మీరు ఆకుపచ్చని మామూలుగా ఎమరాల్డ్ గ్రీన్ పచ్చ అనేటువంటిది మీరు కనుక పెట్టుకుంటే చాలా మేలు జరుగుతుంది అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు కాలము చాలా అనుకూల.